అర్థవంతంగా గత ప్రభుత్వ పనితీరుపైన బడ్జెట్లో వాళ్ళకి అవకాశం మీరు హాఫ్ అన్ అవర్ అంటే వాళ్ళు వన్ అవర్ అన్నారు మీరు వన్ అవర్ ఇచ్చిన వారు మాట్లాడడంలో రాజకీయాల కోసం మాట్లాడిన తప్ప మరోటి కాదు మరి ప్రారంభంలో చూసిన అధ్యక్ష ఎందుకంటే ఈ సభ ద్వారా ప్రజలకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నా సభ కోర ఉన్నప్పటికీ అప్పటి సభ సభలో పార్లమెంట్ అధ్యక్ష మంత్రిగా ఉన్నటువంటి వారు ఇక్కడ కౌంట్ చేస్తున్న అధ్యక్ష మమ్మల్ని మేము ఉన్నాం ఇక్కడ పద్దెనిమిది మంది ఉన్నాము ఎంఐఎం వాళ్ళు ఉన్నారు బీజేపీ వాళ్ళున్నారు కోర ఉన్నప్పుడు కూడా వాళ్ళు కావాలని మొదలే సభను చేద్దాం చేయదా బయటకు పోయారు అధ్యక్ష మీరు వచ్చిర్రు సభ నడుపుతున్న తీరులో నేను గమనిస్తున్న అధ్యక్ష ఆ తెర చాటు నుంచి ఇట్లా చూస్తూ పిల్లలు చూసినట్టుగా సభ జరుగుద్దా వాయిదా పడదా సభ మీరు సభ జరిపి మొదలుపెట్టినాక మళ్ళీ వచ్చారు అధ్యక్ష మీరు చూడు అధ్యక్ష అబద్ధం కాదు పిల్ల చేసినట్లు ఇట్లా చూస్తారు అధ్యక్ష ఎప్పుడు ఎప్పుడు బయటకోవాలని చెప్పని సభ ప్రారంభం కావాలి వాళ్ళకి ఏమన్నా పెళ్లిళ్ళే అన్నారు అధ్యక్ష మీరు కూడా విన్నారు పెళ్ళిళ్ళు ఉన్నారు నుంచి చెప్పారు అధ్యక్ష వాళ్ళు కావాలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రాకట్టే ముందు బీసీ సంక్షేమ శాఖ మాధ్యులుగా పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడితే వారిని కూర్చోమంటారు వారిని మిమ్మల్ని చేరును పట్టుకొని ఓయ్ ఓయ్ అంటారు అధ్యక్ష మీరు చూడండి ఓయ్ ఓయ్ అంటాను ఇది ఇదేం సమ ఇంకా ఇంకా వాళ్ళ రాజ్యం ఉండ ఉన్నదనుకుంటారు అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి వారు మాట్లాడిన మాటలు నిన్న నల్గొండ సభల అహంకారం దొరహంకారం దుర దురహంకారము దురహంకారం అధ్యక్ష రెండు చెప్తున్నాయి ఇక్కడ దురహంకారంతో మాట్లాడుతూ దురహంకారంతో మాట్లాడు ఇది పద్ధతి కాదు అధ్యక్ష నేను నల్గొండ సభలో గౌరవ ముఖ్యమంత్రిని పట్టుకొని వాటి మాట్లాడిన మాటలు తీరేమున్నాయి అధ్యక్ష ఈరోజు ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా చిత్కరించి చిత్కరించి ప్రజలందరూ చిత్కరించి మీ నియంత్రణతో పోకట్లు మీ దురాకర దురహంకారం పట్టుకొని మేము ప్రజలు పక్కన పెట్టి రెండు మాసాలు కాలేదు ఇంకా మీ అధికారుల నుంచి చెప్పినటువంటి గౌరవ ముఖ్యమంత్రి పట్టుకొని మాట్లాడు మాట్లాడే మాటలు అధ్యక్ష అవి సభలోకం రారు సభలోకం రారు అర్థవంత గౌరవ ముఖ్యమంత్రి పదే పదే చెప్తున్నారు ప్రతిపక్ష నాయకులు రావాలి వారి సలహాలు ఇవ్వాలి అనుభవీయాలని చెప్పి కానీ వీల్ లో సానుభూతి పొందడానికి కోసం మాత్రం ఈరోజు నల్గొండకు వెళ్ళి ఈరోజు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ప్రజలు గమనిస్తున్నారు అధ్యక్ష నిన్నటి రోజు వారు మాట్లాడిన తీరు మొన్నటి రోజు మాట్లాడిన తీరు ఈ రోజు వారి యొక్క ఆలోచన విధానం మీరు చెప్పడానికి ప్రయత్నం ఇది సరైన పద్ధతి కాదు అనేటువంటి మాటి సందర్భం చెప్తూ మా జిల్లాకు సంబంధించి నువ్వు విషయం మీరు అడుగుతున్నా అధ్యక్ష పదో ప్యాకేజ్ పూ పూర్తి అవుతుంది పదకొండో ప్యాకేజ్ పూర్తయింది తొమ్మిదో ప్యాకేజ్ అపరిమానానికి పూర్తి కలదు అధ్యక్ష కానీ ఇక్కడ మాత్రం వారు మా జిల్లాకి ఇంత అభివృద్ధి చేసిన చెప్తున్నారు మా దగ్గర ఎల్లంపల్లి ప్రాజెక్ట్ శ్రీపాద సాగర్ వారి పేరు ప్రాజెక్టులో హరీశ్ రావు నీలం మంత్రి హోదాలో వచ్చి నూట డెబ్బై ఆరు కోట్లతో పునాదు వేసింది అధ్యక్ష ఆ రేండ్లైనా పూర్తి కలదు అధ్యక్ష కుడి ఎడమకాలు అదే గౌరవ ముఖ్యమంత్రి గారు వారు అధ్యక్షుడు అధ్యక్షులు వచ్చిన తర్వాత ఇప్పుడు పనులు కావాలంటే వారు ఆదేశాలు ఇచ్చి పనులు చేయమని కల్లిగొట్టు సురం ప్రాజెక్టు మరిపెల్లి ప్రాజెక్టు లచ్చపేట ప్రాజెక్టు ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి రాజాని సిరిసిల్లి జిల్లాలో అప్రమాని ప్రాజెక్టు పట్టించుకోలేరు ఈరోజు శ్రీపాదసాగర్ ప్రాజెక్టు పట్టించుకో వాళ్ళు ఈరోజు గొప్ప చెప్తున్నారు అధ్యక్ష గండి గౌరవేలు ప్రాజెక్టు ఐదు వందల కోట్లు కావాలి ఇంకా అధ్యక్ష ఓ ట్రయల్ రన్ అయిందని గొప్ప చెప్తున్నారు మలక్పేట ట్రయల్ రన్ అయిందని గొప్ప చెప్తున్నారు కేటీఆర్ గారు అవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ఆర్థికంగా ఎదగటానికి కోసం చేసేటువంటి కార్యక్రమాలు జరిగిన తప్ప నిజంగా రైతులకు ఎక్క ఒక్క ఎకరాకు నీరు ఇవ్వలేదు అధ్యక్షురు ఆ అప్పరమాని ఎక్కడ చూడడం నీళ్ళు వచ్చినా మీరు ఎండర్లు ఇస్తున్నా ఉంటారు అసలు అప్పర్మాణులు ఎక్కడి నుంచి నీళ్ళు ఇవ్వాలి అధ్యక్ష ఇక మలక్పేట నుంచి పైకి వెళ్ళాలి కానీ ముఖ్య ఎక్కడ ఉందంటే ఇలా ఉందన్నట్టు పదో ప్యాకేజ్ పదకొండు ప్యాకేజీ మీరు నీళ్ళు ఇచ్చిన చెప్పి గొప్ప చెప్తున్నారు అధ్యక్ష ఈయన ఈ అసమర్థత వల్ల తొమ్మిదో ప్యాకేజీ అప్పర్ ఎందుకు పూర్తి కావాలి సమానం చెప్పాలి ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా వేరే నియోజకవర్గం నీళ్ళు ఇవ్వడంలో ఎందుకు ఇవ్వలేదని చెప్పాలి ఈరోజు బలహీన వర్గ వర్గాల మంత్రిని పట్టుకొని గౌరవ ముఖ్యమంత్రిని పట్టుకొని ఈ విధంగా వీళ్ళు మాట్లాడిన మాట్లాడి సరైనది కాదు అసలు వాళ్ళకి ఈరోజు చర్చలో పాల్గొనడ ఆసక్తి ఉన్నట్టు కూడా మనకు కనిపిస్తుంది మొదట కూరం ఉన్నప్పుడు కూడా వాళ్ళు చేసినటువంటిది దీన్ని మీరు మేము ఈరోజు వారి యొక్క ఆలోచన విధంగా తెలిసి ప్రజలు గమనించాలని చెప్పి సందర్భం కోరుతున్నాం ఈరోజు పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారు నిన్న వారు రెచ్చగొట్టే విధంగా మాట్లాడినారు ఈరోజు వారు మాట్లాడితే వారిని అంటే ఎవరు మాట్లాడినా ఎదురుదాడి చేసేటువంటి సంస్కృతి ఇది సరైనది కాదని మా సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష లక్ష్మణ్ గారు విప్ గారు అధ్యక్ష మొదటిసారి సభలో అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు చాలా బాధాకరం ఎందుకంటే కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్ గారిని పనిచేసినప్పుడు అక్కడ కూర్చున్న శాసనసభ్యులు కూడా జిల్లా పరిషత్లో సభ్యులుగా ఉండేవాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత గత శాసనసభ సమావేశాలు జరుగుతుంటాయి